దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ప్రియులారా, ప్రభునామమున మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని వాక్యాన్ని ధ్యానిందాము. యెషయా గ్రంథం యాభై మూడవ అధ్యాయము నాలుగవ వచనం. నిశ్చయముగా అతడు మన రోగములను భరించెను, మన వ్యసనములను వహించెను. అయినను మెత్తబడిన వానిగాను, దేవుని వలన బాధింపబడిన వానిగాను, శ్రమనొందిన వానిగాను మనం అతని ఎంచితిమి. ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మదేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నారు. క్రీస్తుకు పూర్వము ఆరు వందల ఆరవ సంవత్సరములో యెషయా భక్తుడు ప్రవచించిన మాటలు పరిశుద్ధాత్మని ద్వారా ఆయన భూలోకానికి రాబోతూ ఉన్నాడు. మానవ రూపము దాల్చి సర్వ మానవాళి పాప విమోచన చేయటానికి ఆయన ఈ లోకానికి వచ్చి ఏది మంచి మార్గము ఏది చెడు మార్గం బోధిస్తూ ఉండగా మానవులను ఆయన పట్టుకొని ఆయనను బంధించి ఆయనను శ్రమల పాలు చేసి సిలువలో వ్రేలాడదీసి చంపేస్తారని ఈ యెషయా గ్రంథములో ప్రవచన రీతిగా వ్రాయబడి ఉన్నవి. ఈ సిలువలో ఆయనను చంపుతున్న సమయాలలో ఆయన ఎలాగూ మానవుల కోసం భరిస్తాడో ఇక్కడ బహు స్పష్టముగా ప్రవక్త వివరిస్తూ ఉన్నాడు. ఏమనంటూ ఉన్నాడు? నిశ్చయముగా అతడు మన రోగములను భరించాడు. పక్షవాయు గల వారిని ముట్టి స్వస్థపరిచారు. ఒక కుమారుడు దయ్యము పట్టుకుని నురగ కార్చుకుంటూ బాధపడుతుంటే దేవుడు స్వస్థపరిచారు. ముప్పై ఎనిమిది సంవత్సరాలు పడిన వ్యక్తిని దేవుడు స్వస్థపరిచి లేవనెత్తారు. చనిపోయిన వారి సహితము ఆయన లేవనెత్తిన దేవుడు కదండి. ఎంతోమందిని ఆయన స్వస్థపరిచాడు, బాగు చేశాడు. ఆయన ముందుగానే యెషయా ప్రవచనమెత్తి మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన రోగములను భరిస్తానికి వస్తూ ఉన్నాడు. ఎవరి కోసం? నేనా మనందరి కోసము కదండి. జన్మ పాపులమైన మనము, కర్మ పాపులమైన మనము, మన తల్లిదండ్రులు కానీ మన కన్నవారు కానీ ఎవరు కూడా చేయలేని త్యాగము మనకి రూపమిచ్చిన ఆత్మిచ్చిన దేవుడు చేశారండి. ఈ ఆత్మనిచ్చిన నరకాగ్నికి వెళ్ళకూడదని ఆయనే పాపం మోయటానికి పరిశుద్ధుడిగా అవతరించిన దేవుడు. ఆయన పడిన శ్రమ, ఆయన పడిన కష్టము మనందరి కోసం ఆయన మొత్తబడ్డాడు.
శ్రమలు సహించాడు, ప్రాణం పెట్టిన దేవుడు. గనుక దేవాతి దేవుణ్ణి సంపూర్ణంగా మనము నమ్మి విశ్వసించినట్లయితే మన పాప శాపం నుండి విడిపించి తన సిలువలో కార్చిన రక్తము ద్వారా కడిగి శుద్ధీకరించి నిత్యరాజ్యానికి వారసులుగా మారుస్తారు. గనుక శిలువ విలువను తెలుసుకోవాలని, ఆయన పడిన శ్రమను జ్ఞాపకము చేసుకోవాలని, ఆయనకు లోబడి జీవించే వారిగా మారాలని కోరుకుంటే మాటలు నేను ముగిస్తున్నాను. ప్రార్థనండి. అత్యంత కృప కలిగిన దేవా, మహోన్నతమైన మీ నామం కొరకై స్తోత్రములు. బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని నీ సన్నిధానంలో విశ్వసించి నీ కొరకు బ్రతికి వారిగా సహాయము చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు దీవించునుగాక.